ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం వారాహి దేవత అమ్మవారి విశేషాలు చెప్పుకుందాము. వారాహి దేవత వరాహ అవతారం యజ్ఞస్వరూపం. ఆమె మాతృకాదేవత. బగలాముఖి స్తంభన శక్తి, వారాహి యోగ సిద్ధికరి, సముద్రపు లోతులలో దాచిపెట్టబడిన భూమిని బయటకు తెచ్చిన అవతారం. అలాగే వారాహి కూడా మనిషిలో దాగి ఉన్న ఆత్మతత్వాన్ని బయటకు తెచ్చి యోగసిద్ధిని ఇవ్వగల విద్య. అతి బలవత్తరమైన శక్తి. సమస్యలను కూకటి వేళ్లతో పెకిలించి పారేయగలదు. రాత్రివేళల్లో పూజలందుకునే వారాహి దేవత. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మే, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నారసింహని, మరికొన్ని సంప్రదాయాలలో 9వ మాతృకగా వినాయకుణ్ణి ఆరాధించడం జరుగుతోంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకులు సిద్ధంగా ఉంటారు. వీరిలో ఒకరైన వారాహి మాత విశేషాలు. వరాహుని స్త్రీతత్వము. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభ నిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఈమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. రూపం. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తూ ఉంటుంది. ఆరాధన. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఈమెను రాత్రివేళల్లో పూజించడం మంచిది అని వాళ్ళు అభిప్రాయపడుతూ రాత్రివేళల్లోనే చేస్తారు. ఎందుకనగా రాత్రివేళల్లో అతిశక్తివంతంగా అమ్మవారి పూజా విధానాలు మనకి సహకరిస్తాయి కనుక. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రివేళల్లోనో తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి, ఒడిశా, వారణాసి, మైలాపూర్లలో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యత చాలా ఎక్కువ. సైన్య అధ్యక్షరాలు.
లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహిమాత. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతం అవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేరు ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తులకు అనుభవమయ్యే విషయం. ఈ చిత్రంలో మీరు చూస్తున్నది వారాహిదేవి. ఈ అమ్మవారు శాక్తేయంలో కనిపిస్తారు. శక్తిని ఉపాసించే ప్రక్రియే శాక్తేయము. వారాహి అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి సైన్యాధిపతి. దండనాథ పేరుతో పిలువబడే వారాహిమాత శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయవరదాలతో దర్శనమిస్తుంది. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి వంటి సప్తమాతృకలలో వారాహి ఒకరు. శాక్తేయులు వారాహిదేవి, పార్వతీదేవి మాతృక అని నమ్ముతారు. ఈ మాతృకలు దానవులపై యుద్ధానికి వెళ్ళేటప్పుడు అవసరానుగుణంగా దేవతల యొక్క శక్తులను సమీకరించి సృష్టించి తమ తమ ఆయుధాలను ఇచ్చినవి. శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి తనచే సృష్టించబడ్డ అన్ని మాతృకలను తనలో ఐక్యం చేసుకుని శంభుణ్ణి సంహరించినని శక్తి పురాణంలో ఉంది. దేవీ భాగవతం ప్రకారం చండీమాత రక్తబీజుణ్ణి సంహరించేటప్పుడు వారాహి మాతృకను సృష్టించిందట. దేవీ పురాణంలో వారాహిదేవిని వరహాజనని, కృతంత తనుసంభవ, మృత్యు సమయములో వచ్చే శక్తి అంటే యమశక్తిగా కూడా వర్ణించారు. వారాహిదేవి వాహనం ఎనుము, పాశం ధరించి ఉండటం కూడా పై వాదనను బలపరుస్తుంది. ఈమెను కైవల్య రూపిణి, వైవస్వతి అని కూడా అంటారు. ఈమెను వాగ్దేవి రూపిణిగా కూడా వర్ణిస్తారు. వారాహిదేవి వరాహముఖం అనగా పందెముఖం కలిగి చక్రం, కత్తి ధరించి భక్తులకు దర్శనమిస్తోంది. లలితా సహస్రనామంలో ఈ వారాహిదేవి నామం ఉండటం కనిపిస్తుంది. వారాహిదేవి మందిరాలలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరగడం చాలా సర్వసాధారణం. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. వారాహిదేవి కవచం పారాయణం చేయిస్తే ఎంతటి కష్ట సాధ్యమైన పనులైనా త్వరగా పూర్తి అవుతాయి. వారాహిదేవి ఈమె సప్తమాతృకులలో ఒకరు. అమ్మవారి శక్తి స్వరూపాలలో ఒకటిగా కొలుచుకుంటున్నాము. వరాహస్వామి అర్ధాంగి శ్రీ మహాలక్ష్మి స్వరూపం. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి సప్తమాతృకలు. మార్కండేయ పురాణంలో దేవీ మహాత్మ్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారం దేవుళ్ళ శరీరాల నుంచి వారి స్త్రీ రూప శక్తులు బయటకు వస్తాయి. శివుని నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రహ్మాని, వరాహస్వామి నుంచి వారాహి ఉద్భవించారు. ఈమె ఉత్తర దిక్కుకు అధిదేవత. ఈమె చేతిలో నాగలి, రోకలి ఉంటుంది. నాగలి భూమిని దున్ని సేద్యానికి సంకేతం. రోకలి పండిన ధాన్యాన్ని దంచి మనకు ఆహారంగా మారడానికి సంకేతం. ఇది బాహ్యార్థం. అంతరార్థం ఏమిటంటే అహంకార స్వరూప దండనాథ సంసేవితే బుద్ధిస్వరూప మంత్రిణ్యుపసేవితే. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉంటుంది. మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. కుండలినీ శక్తిని జాగృతం చేస్తుంది. మనలో అస్తవ్యస్తంగా ఉన్న పృథివీ అనే బుద్ధిని, రక్తబీజుడు లాంటి పిచ్చి మొక్కలతో అక్కరలేని మనలో వరుసగా ఉద్భవించే ఆలోచనలను లలితామాత సైన్యాధ్యక్షురాలైన దండనాయకి శక్తి అనే నాగలితో దున్నుతూ ఉంటే తన సైన్యం అయినటువంటి రథ గజ తురగ పదాది దళాల సహాయంతో మనలో ఉన్న మానసిక వికారాలను అన్నిటినీ నాశనం చేసి జ్ఞానమనే సేద్యానికి అంకురార్పణ చేసి ధాన్యం అనే కుండలినీ శక్తిని పెంపొందించి రోకలితో ధాన్యం నుండి బియ్యాన్ని వేరు చేసి మన ఆకలికి అన్నమైనట్లుగా, అలాగే మన జన్మాంతరాలలో చేసిన కర్మఫలాలను ధాన్యపు పొట్టు నుంచి బియ్యాన్ని వేరు చేసినట్టు వేరు చేసి మోక్ష జ్ఞానాన్ని క్షుద్బాధ తీర్చే బియ్యంలా మనకు అందజేస్తుంది వారాహిమాత, అనగా భూదేవి శ్రీ మహాలక్ష్మి. వారాహిదేవి కైవల్య రూపిణి, వైవస్వతి అని కూడా అంటారు. అసలు ఇప్పుడు మనకు జరిగే కల్పం పేరు శ్వేతవరాహ కల్పం. ఇచ్ఛాశక్తి లలిత, జ్ఞానశక్తి శ్యామల, క్రియాశక్తి వారాహి. కేవలం రాత్రివేళల్లో మాత్రమే పూజలు అందుకునే ఏకైక వారాహి స్వరూపంలో ఉన్న లక్ష్మీదేవి. ఆయురక్షతు వారాహి ప్రాణ సంరక్షిణి. వసంత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులకే కాక వారాహి నవరాత్రులు కూడా మన సనాతన ధర్మంలో శాక్తేయులు, శైవులు, వైష్ణవులు కూడా ఆషాఢ పాఠ్యమి నుంచి వారాహి నవరాత్రులలో వారాహిదేవిని కొలుస్తూ ఉంటారు. భక్తుల కష్ట నష్టాలతో పోరాడే యోధురాలు. ఈమెను ఆరాధిస్తే శత్రుభయం ఉండదు. జ్ఞానప్రదాయని ధాన్యలక్ష్మీ స్వరూపమైన వారాహిని ఆరాధన చేసి దేశం సుభిక్షంగా ఉండాలని, మనం అంతా చల్లగా ఉండాలని అమ్మ వారాహిని పాదాలు పట్టి ప్రార్థన చేద్దాం. వారణాసి క్షేత్రపాలక ఈ వారాహిమాత.
రాత్రి 11 గంటల నుంచి దర్శనం ప్రారంభమవుతుంది. తెల్లవారుజామున 4 గంటలకు వారాహి దేవాలయం మూసివేస్తారు. కనుక కిరాతవారాహి అమ్మవారి అష్టోత్తరాలు, కవచాలు, స్తోత్రాలు, నామాలు జీవితంలో ఒక భాగంగా మనం ఏర్పరచుకుని అమ్మ సాధన చేసి మనం ఆనందంగా గడుపుతాము, ఆనందంగా జీవిద్దాము. ఓం నమః శివాయ.